గ్రామాలకు చెందిన సాధారణ నిరుపేద గృహిణులు. చదువు అంతంత మాత్రమే, కానీ సంఘటితంగా మహాశక్తిమంతులు. పొదుపు మాలలో ఒదికి పేదరికాన్ని జయించారు. వివిధ వ్యాపారాలను సమర్థవంతంగా నిర్వహిస్తూ మరికొందరికి ఉపాధి కల్పిస్తున్నారు. స్వరభారతి మహిళా పరస్పర సహాయ సహకార పొదుపు పరపతి సంఘం నీడలో ప్రయాణాన్ని ప్రారంభించి ఇప్పుడు నూట అరవై ఆరు సంఘాలతో ఐదు కోట్ల రూపాయల బ్యాంకు బ్యాలెన్సుతో ముప్పై రెండు కోట్ల రుణ లావాదేవీలతో గర్వంగా ముందుకు సాగుతున్నారు. వీరి అసాధారణ విజయ ప్రస్థానంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లాలోని తురకపల్లి మండలంలోని గ్రామాల్లో ఒకప్పుడు పేదరికం విలయతాండవం చేసేది. మహిళలు కూలీనాలీ చేస్తూ అష్టకష్టాలు పడేవారు. సాగుకు, వైద్యానికి, పండుగలు, పెళ్లిళ్లు, పేరెంటాలు తదితరాలకు అప్పులు చేయాల్సిందే. ఇలాంటి విపత్కర పరిస్థితుల మధ్య అక్కడి పల్లెల్లో పొదుపు ఉద్యమం పుట్టింది. భువనగిరి మండలం రాయగిరికి చెందిన పిలుపు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు జనార్దన్ ఇంటింటికి తిరిగి పొదుపు చేయాలని మహిళలను ప్రోత్సహించారు. మహిళలను బృందాలుగా ఏర్పాటు చేసి కేవలం పది రూపాయల చొప్పున పొదుపు చేయించారు. మొదట్లో ఐదు గ్రామాల్లో మల్కాపూర్, గొల్లగూడెం, తిమ్మాపూర్, దత్తాయిపల్లి, పల్లెపహాడ్ గ్రామాల్లో రెండు వందల యాభై మందితో పొదుపు పరపతి సంఘాలను ప్రారంభించారు. పిలుపు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు జనార్దన్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభైలో పిలుపు స్వచ్ఛంద సంస్థను ప్రారంభించినప్పుడు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నామని తెలిపారు. పది రూపాయలతో మొదలైన పొదుపు క్రమంగా పెరిగి ఇప్పుడు రెండు వందల రూపాయల వరకు పొదుపు చేస్తున్నారని తెలిపారు. ఈ గ్రూపుల్లో చేరిన మహిళలు ఆర్థిక పరిపుష్టిని సాధించి ఎంతో మందికి ఆదర్శంగా నిలవటం గర్వకారణమన్నారు.
Twenty four twenty twenty four మార్చి నాటికి ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ సేవింగ్సే వాళ్ళవి ఉన్నాయి. ఒక్కొక్కరు ఇప్పుడు అప్పులు వాళ్ళు రెండు లక్షల దాకా వాళ్ళు స్వతహాగా ఇండివిజువల్గా అప్పు తీసుకొని రకరకాల జీవనోపాధులకు సంబంధించిన పనులు చేసుకొని వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు నిలబడ్డారు, నిలబడగలిగారు. అంటే ఏదైతే అప్పుడు ఆడవాళ్లకు అప్పు పుట్టని రోజులో నుంచి ఇప్పుడు ఆడవాళ్ళకైతేనే అప్పులు ఇస్తామనే స్థాయికి ఎదిగిన వాళ్ళు. అంటే ఇప్పుడు అంటే వాళ్ళ నిబద్ధత వాళ్ళ అది చాలా గొప్ప విషయము.
తురకపల్లి కేంద్రంగా స్వరభారతి పేరిట మహిళా పరస్పర సహాయ సహకార పొదుపు పరపతి సంఘం లిమిటెడ్ను మ్యాక్స్ చట్టం కింద నమోదు చేయించారు. తొమ్మిది మందితో పాలక మండలి ఏర్పడింది. దీనికి అనుబంధంగా ప్రస్తుతం పదిహేడు గ్రామాల్లో నూట అరవై ఆరు సంఘాల్లో రెండు వేల డెబ్బై నాలుగు మంది సభ్యులున్నారు. ఈ సంస్థకున్న వివిధ బ్యాంకు ఖాతాల్లో ప్రస్తుతం ఐదు కోట్ల రూపాయల మేర డిపాజిట్లున్నాయి. సుమారు ముప్పై రెండు కోట్ల రూపాయల లావాదేవీలతో ఆశించిన ఫలితాలను పొందుతున్నారు. సభ్యులు ప్రస్తుతం ప్రతి నెల వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు పొదుపు చేయొచ్చు. అందరికీ వ్యక్తిగత పొదుపు ఖాతా ఉంటుంది. మొత్తం పొదుపులోంచి మొదట్లో పదివేలు, ఆ తర్వాత యాభై వేలు, ఆపై లక్ష రూపాయలు, ఇప్పుడు ఐదు లక్షల వరకు రుణం పొందుతున్నారు.
తీసుకున్న రుణంపై నామమాత్రపు వడ్డీని వసూలు చేస్తారు. స్వరభారతి అధ్యక్షురాలు సుమలత మాట్లాడుతూ ప్రభుత్వ సాయం లేకున్నా సొసైటీని విజయవంతంగా నడుపుతున్నామని అన్నారు. నిధులు పెరిగే కొద్దీ సభ్యుల అవసరాలు తీరటంతో పాటు ఆర్థిక లావాదేవీలు కూడా పెరుగుతున్నాయని చెప్పారు.
ఒక అప్పు తీసుకునే బాధ్యతలు కానీ, ఎక్కడ వెళ్ళినా కానీ అప్పు దొరకని సమయంలో నేను ఇట్లాంటివి చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన వచ్చి సారు ప్రతి ఒక ఐదు గ్రామాల్లో స్టార్ట్ చేయగలిగారు. ఫస్ట్ ఐదు గ్రామాల నుంచి ఇప్పుడు పద్నాలుగు గ్రామాలకు పద్నాలుగు గ్రామాల్లో పనిచేయగలుగుతున్నాము స్వరభారతి. ఆ పద్నాలుగు గ్రామాలలో ఇట్లా ఇప్పుడు అందరు సభ్యులు అప్పు తీసుకోగలుగుతున్నారు. ఎక్కడ అప్పు దొరకని టైంలో ఇట్లా స్త్రీల మీదనే ఇప్పుడు డిపెండ్ అయి ఉన్నారు. మా పొదుపులు ఒక పదివేలు ఉంటే ఐదింతలు అప్పు ఇవ్వగలుగుతున్నాము. అప్పుడు మూడింతలు ఉండేది, ఇప్పుడు ఐదింతలు ఇవ్వగలుగుతున్నాము.
సొసైటీ చేయూతతో వేల కుటుంబాలు బాగుపడ్డాయని, ఇప్పటి వరకు సంఘం సభ్యులు ముప్పై రెండు కోట్ల రూపాయల మేర రుణాలుగా తీసుకున్నారని చెప్పారు. అలా అప్పులు తీసుకున్నవారు బ్యాంగిల్ స్టోర్, కిరాణా దుకాణం, water plant, iron shop, general store, tent house, cloth store వంటి వ్యాపారాలు నిర్వహిస్తూ తమ కాళ్ల మీద తాము నిలబడటం సంతోషంగా ఉందన్నారు. సభ్యులంతా కష్టపడి దాచుకున్న సొమ్ముతోనే ముందడుగు వేయటం గొప్ప విషయమన్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ గ్రూపుల్లో చేరి పొదుపు చేయటంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు మాకెవరూ అప్పులు ఇచ్చేవారు కాదని, ఇప్పుడు తామే అప్పులు ఇచ్చే స్థాయికి చేరుకున్నామని అన్నారు. పిల్లలను చదివిస్తూ ఇంటి బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రెండు లక్షలు తీసుకొని కిరాణా షాపు పెట్టినాం. మంచిగా నడుస్తుంది. దానివల్ల మాకు లాభం మంచిగానే వర్తించింది. షాప్ షాపు కాక కూడా ట్రాక్టర్ కూడా తీసుకున్నాం. మళ్ళీ దాని మీదనే తెచ్చి ట్రాక్టర్ కూడా తీసుకున్నాం.
మాకు ఎక్కడ చూసినా కానీ బయట పైసలు దొరకలేదు. పైసా బయట పైసలు దొరకకున్నా కానీ మేము మహిళా సంఘములో లక్ష కానీ యాభై వేలు కానీ తీసుకున్నాము. తీసుకొని అయినా వరి పంటకైనా తోటకైనా బర్రెనైనా మేము కొనుక్కున్నాము. బయట మాకు ఏడ పైసలు దొరకలేదు. ఇంట్లో పైసలు తీసుకొని కూడా కొంచెం లాభం అయింది.
నేటి పొదుపు రేపటి మదుపు అన్న ఆర్యోక్తిని నిజం చేస్తూ ఎందరో మహిళలు ఆర్థికంగా బలోపేతమవుతున్నారు. ఒకవైపు ఆర్థిక స్వావలంబన సాధిస్తూ మరోవైపు కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.
భారత వైమానిక దళానికి కొత్త చీఫ్.